ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సూర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ఆందోళన చేపట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల బాకీ తీర్చి న్యాయం చేయాలని తెలంగాణ అమరవిళ్ల స్థూపానికి నివాళులర్పించి తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ నిరసన చేపట్టింది ఇరవై మూడు నెలలుగా మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నామని ఐకాస్ అధ్యక్షుడు సూర్వి యాదయ్యారు గ్రామంలో పలు అభివృద్ధి

బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థలో బిల్లులు చెల్లించిన తర్వాతనే సర్పంచ్ లో బిల్లులు చెల్లించిన తర్వాతనే గ్రామాలలో అభివృద్ధి పనిచేసిన సర్పంచ్ ల పెళ్లు

ప్రభుత్వానికి తెలియజేసిన కనీసం స్పందించగా ఇప్పటి వరకు స్పందించలేదు అదే విధంగా స్థానిక సంస్థ ఎన్నికలు పెడతామంటారు కానీ మా సర్పంచ్ల బిల్లుల మీద ఎప్పుడు ప్రకటనలు చేసినా ఒక బోగస్ ప్రకటన పడుతున్నాయి గతంలో నూట యాభై ఎనిమిది కోట్లు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు అల్లా ఏ ఒక్క చిల్లిగా కూడా సర్పంచ్లకు అందలేదు అదే విధంగా నిన్న మూడు వందల రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నామని ఈ పంచాయతీ రాజ వ్యవస్థ కని చెప్పి మంత్రివర్గం అన్నది ఆ దాంట్లో కూడా ఏ సర్పంచ్ కు ఒక రూపాయి అందలేదు ఇట్లా చూసుకుంటా పోతుంటే గ్రామ పంచాయతీలకు నిధులు రూపాయి ఇవ్వని ప్రభుత్వం బహుశా దేశంలోనే ప్రపంచంలోనే బహుశా ఈ తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ సర్కార్ అంటే ఇంత కక్ష సాధింపు గ్రామాల పైన గ్రామ ప్రజల పైన కక్ష సాధిస్తురు అదే విధంగా అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పైన కక్ష సాధిస్తురు అనేక మంది సర్పంచ్లు ఇప్పుడు ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పటికీ భువనగిరి జిల్లాకు సంబంధించిన ఒక సర్పంచ్ కి ముప్పై లక్షల పై చినుకు రావాలి దాదాపు అనేక సార్లు అధికారులకు కలెక్టర్కు వినమించకుండా అయినా కానీ అలా డబ్బులు ఇవ్వలేదు వాళ్ళు వడ్డీలు చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉంటే వాళ్ళకి మనోదయం కల్పిస్తు వారి కుటుంబాన్ని వీడికి రప్పించినాం అంటే ఈ ప్రభుత్వం మా బిల్లులు చెల్లించకుండా మా మీద కక్ష సాధింపు ఎందుకు మేము చేసిన అభివృద్ధి పనులు కావా మేము దేశంలోనే ఇరవై అవార్డులు ఎంపిక చేస్తే పంతొమ్మిది అవార్డులు తెచ్చుకున్న ఘనత మా సర్పంచ్లు మా సర్పంచ్లు ఇలా చనిపోవాల బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు ఆ బిల్లులు అనేది రిలీజ్ అనే దాని మీద ఎవరికి ఇస్తున్నారు అంటే పర్సెంటేజ్లు ఇచ్చిన వాళ్ళ బిల్లులు రిలీజ్ చేసి వాళ్ళకు బడా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తున్నారు అదేవిధంగా గ్రామ పంచాయతీలో మేము అభివృద్ధి పనులు చేసిన వాళ్ళం ఇప్పటికీ ఇరవై మూడు నెలలుగా మేము అనేక సార్లు ఈ ప్రభుత్వం వినిపించుకుంటలేదని అనేక సార్లు అదే అదేవిధంగా అనేక రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో దేవుళ్ళని అదే అదేవిధంగా మేము లాస్ట్కి ఈ ప్రభుత్వం మొద్దు రాబోతుందని ఓ దున్నపోదుకు కూడా పత్రం ఇచ్చే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కల్పించింది ఇలాంటి మాకు బాధ కల్పిస్తున్నందుకు ఈ రేవంత్ రెడ్డి సర్కారు మా శాపనార్థాలతోని కొట్టుకపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి మా బిల్లులు ఐదు వందల ముప్పై కోట్లు రిలీజ్ చేసి మీరు ప్రజా ప్రభుత్వం అనిపించుకోవాలి మీరు ప్రజా పాలన అనిపించుకోవాలి కానీ పాలన గాలి కొద్ది మా బిల్లులు ఇవ్వకుండా ఏమైనా మీరు కోట్ల కొద్దిగా అభివృద్ధి పనులని చేస్తుంటూ వాటి కమిషన్లు పర్సంటేజ్ల కోసమే ప్రభుత్వం పనిచేస్తున్నట్టు క్లియర్ గా కనపడుతుంది ఇలాంటి ప్రభుత్వాలు ఉండొద్దని ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పటికైనా మా బిల్లులు చెల్లించి మా సర్పంచ్ ఆత్మహత్యలు నివారించాలి లేని ఎడల మేము స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొంద మేము పనిచేస్తామని మేము తెలియజేస్తున్నాం చెప్పలేకపోతున్నాను మాకు ఇంకో డబ్బులు రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది మాకు అటాక్ వచ్చింది యాభై లక్షల దాకా రావాలి మాకు బిల్లులో సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది మా ఫ్యామిలీ అప్పులలోకి మేము ఏం చెప్పలేక ఇంటికి తాళం పెట్టిరు పిల్లలు స్కూల్ నుంచి కూడా బయటకు పంపించరు ఫీజు కట్టలేక కూడా ఇంటి దగ్గరనే ఉంటారు పిల్లలు టెన్త్ క్లాస్ బాబు ఎగ్జామ్ దగ్గరకు వచ్చినా ఫీజు కట్టలేదు ఇంటి దగ్గరనే ఉంటుంది బాబు స్కూల్ పోతలేదు రావాలిపురం గ్రామంకి చేరిన నేను నాగూర్ కృష్ణ చిన్న కాంట్రాక్ట్ చేసుకుంటా బస్ రెండు సంవత్సరాల నుంచి యాభై లక్షలు పెట్టుబడి పెట్టిన ఇంతవరకు వరకు రూపాయి వస్తుంది తట్టుకోలేక ఇట్లా హాస్పిటల్ వచ్చి ఇట్లా హాస్పిటల్ చూపించుకుంటాను గిట్ల నా దగ్గర డబ్బులు లేవు నా పరిస్థితి ఘోరంగా ఉన్నది నాకు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని రెండు రోజులు కలెక్టర్ ఆఫీస్ మూడు రోజులు ధర్నా వేసిన ఎవరు పట్టించుకునే దానం లేవు అయిపోయింది నేను కలెక్టర్ గారు ఆ రోజు పిలిపించి పిల్లల్ని అయితే స్కూల్ పంపిమని కలెక్టర్ గారు స్కూల్ ఫోన్ చేసి చెప్పిండు ఆ స్కూల్ ఫీజు గట్టగా బయటికి వెళ్ళకొస్తే కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పి పంపించిండు ఇప్పుడు నా పరిస్థితి ఘోరంగా పరిస్థితి ఉంది నన్ను ఇళ్ళకెళ్ళి బయటపడేలా అని చెప్పేసి కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను ఈసారి